మనం పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు ఒకసారి వెళ్దాం. అక్కడ విడదల రజిని వర్సెస్ మల్లెల రాజేష్ నాయుడుగా ఉంది. ఎందుకంటే విడదల రజిని అలాగే అధిష్టానంపై మల్లెల రాజేష్ నాయుడు ఎంతగా విరుచుకుపడుతున్నారు అనేది మనం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ లో చూస్తున్నాం. మరి చిలకలూరుపేట వైసీపీలో ముసలం అంటూ మనం iNews screen పై మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. మంత్రి విడదల రజిని వైసీపీ అధిష్టానంపై మరి మల్లెల రాజేష్ నాయుడు ఏ రకమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు, అలాగే తన దగ్గర ఆరు కోట్ల రూపాయలు తీసుకున్నారు ఆమె అంటూ ఆయన ఒక అలిగేషన్ కూడా చేయడం జరిగింది. రాజేష్ ని తప్పించి వేరే వారికి టికెట్ ఇస్తారనే ప్రచారం ఊపందుకుంది. ఈ నేపథ్యంలోనే రాజేష్ నాయుడు కార్యకర్తలతో ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే విడదల రజనీపై కావచ్చు, అధిష్టానంపై కావచ్చు చాలా ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు ఆయన. మంత్రి రజనీ తన దగ్గర ఆరు పాయింట్ ఐదు కోట్ల డబ్బులు తీసుకున్నారు, సజ్జలకు చెబితే కేవలం మూడు కోట్లు మాత్రమే వెనక్కి ఇచ్చారంటూ రాజేష్ నాయుడు ఈ సందర్భంగా ఈ సమావేశంలో కార్యకర్తల సమక్షంలో చెప్పడం జరిగింది. మిగతా డబ్బులు ఇవ్వకుండా మంత్రి రజని తనను మోసం చేశారంటూ ఆయన ఆగ్రహావేశాలు వ్యక్తం చేయడం జరిగింది. అయితే రజనీకి సత్తా ఉంటే చిలకలూరిపేటలో పోటీ చేయాలని ఆయన సవాల్ కూడా విసిరారు. మరి రాజశేఖర్ కు టికెట్ ఇస్తే ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుంటానంటూ రాజేష్ నాయుడు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అలాగే బయట వారికి టికెట్ ఇస్తే ఏ మాత్రం ఊరుకునేది లేదంటూ రాజేష్ నాయుడు కార్యకర్తల సమక్షంలో ఆగ్రహావేశాలు వ్యక్తం జరిగింది. మొత్తానికి ఏది ఏమైనా చిలకలూరిపేటలో మనం ఇప్పుడు చూస్తున్నాం మంత్రి విడదల రజిని వర్సెస్ రాజేష్ నాయుడుగా ఉంది అక్కడ పరిస్థితి అంతా. అయితే మంత్రి విడదల రజనీపై మాత్రమే కాదు అధిష్టానంపై కూడా రాజేష్ నాయుడు ఆగ్రహావేశాలు వ్యక్తం అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. మనం దాన్ని ఇప్పుడు బ్రేకింగ్ ఆడియోలో చూస్తున్నాం వీడియోలో.
రెండున్నర కోట్లు పైన తీసుకొని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్ల కొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది కాదని ఆయన ఆయన ద్వారా అడగండి. నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చిందే నువ్వు వదిలే అవన్నీ.
ఎన్ని జరుగుతా ఉన్నప్పుడు ఈ ఒక్కరి దగ్గర కాదు, ఎంత మంది దగ్గర ఎన్ని రకాలు చేస్తారు. ఇలా ప్రతి ఒక్కటి అప్పులు పారిపోయే బాపతి ఇలాంటి ఎమ్మెల్యేలు మాకొద్దు. ఈ రోజు గుంటూరు నుంచి ఎవరు వస్తారా లేకపోతే విజయవాడ నుంచి ఎవరు వస్తారా మాకు అనవసరం. చిలకలూరుపేట వ్యక్తిగా ఇక్కడ నేను ఉన్నానా లేదా అనే దానికన్నా చిలకలూరుపేట వ్యక్తిని, నిజమైన వ్యక్తి, కరెక్ట్ అయిన వ్యక్తిని పెట్టండి. నిన్న చిలకలూరుపేట వ్యక్తిని ఇచ్చారు, ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు. అందుకే ఎవడన్నా పాటలు తయారు చేయించమంటే ఎందుకురా బాబు పాటలు తయారు చేస్తే మనకు అచ్చుపట్లేదన్న. ఆరున్నర కోట్లు పైన తీసుకొని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్లకు కొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది. కాదని ఆయన ఆయన ద్వారా అడగండి. నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చిందే నువ్వు వదిలే అవన్నీ. ఎన్ని జరుగుతా ఉన్నప్పుడు ఈ ఒక్కరి దగ్గర కాదు, ఎంత మంది దగ్గర ఎన్ని రకాలు చేస్తారు.
మరి పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో వైసీపీలో మొదలైన ముసలానికి సంబంధించి మనం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అక్కడ మంత్రి విడదల రజిని వర్సెస్ మల్లెల రాజేష్ నాయుడుగా ఉంది. మల్లెల రాజేష్ నాయుడు అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. అయితే రాజేష్ నాయుడిని తప్పించి వేరే వాళ్ళకి టికెట్ ఇస్తారని ప్రచారం అయితే ఊపందుకుంది. ఈ నేపథ్యంలోని మంత్రి విడదల రజనీపై ఆయన తీవ్ర ఆగ్రహవేశాలను వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కార్యకర్తలతో ఆయన ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయితే మంత్రి విడదల రజిని తన దగ్గర ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకున్నారని ఆయన ఆరోపించారు. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి చెబితే అందులో కేవలం మూడు కోట్ల రూపాయలు మాత్రమే తిరిగి ఇచ్చారని, మిగతా డబ్బులు తిరిగి ఇవ్వలేదంటూ ఆయన అలాంటి ఒక ఇష్యూని, ఒక ఎలిగేషన్ కూడా చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే మరి ఇదే ఇష్యూ ఏం జరుగుతోంది అక్కడ వైసీపీలో పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో ఏం జరుగుతోంది, రాజేష్ నాయుడు వర్సెస్ మంత్రి విడదల రజిని మధ్య ఏం జరుగుతోందన్న వివరాలు వివరించడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు, మరి ఇక్కడ వైసీపీలో ఏర్పాటైన ఈ ముసలం గురించి ఏం చెప్పుకోవచ్చు? మరి కార్యకర్తలతో మళ్ళీ రాజేష్ నాయుడు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాజేష్ ని తప్పించి వేరే వారికి టికెట్ ఇస్తారని ప్రచారంతో, అలాగే తన దగ్గర ఆరున్నర కోట్ల రూపాయల డబ్బులు కూడా మంత్రి విడదల రజిని తీసుకున్నారంటూ ఆయన ఒక ఎలిగేషన్ కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏంటి, ఏం జరుగుతోంది అక్కడ సాంబశివరావు?
ప్రస్తుత చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జి మల్లెల రాజేష్ నాయుడు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఈ రోజు ఆయన మాట మాట్లాడిన మాటల్లో అసంతృప్తి అనేది తీవ్రంగా వ్యక్తమైందనే పరిస్థితి కనపడిందని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసినట్టు, అదేవిధంగా ఆయనకి ఇక్కడ ఈ ఇన్ఛార్జి బాధ్యతలు కూడా మారుస్తున్నట్లు వార్తలు వస్తామని, అదే దాని దాని తరహాలోనే మంత్రి విడదల రజనీపై కూడా తీవ్ర ఆరోపణలు చేశారు. ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు ఆ మల్లెల రాజేష్ నాయుడు ఉన్నారు. ఏంది మీరు ఫస్ట్ లిస్ట్ లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి మీకు ఇక్కడ అవకాశం ఇచ్చారు, కానీ ఈ రోజు మీరు మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే మీకు ఇక్కడ ఖచ్చితంగా సీట్ లేదు, మీరు ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించ తప్పిస్తా ఉన్నారు అని చెప్పి తెలుస్తా ఉంది. వాస్తవేనా? మీ బాధలో అర్థమైంది?
ముందుగా iNews ప్రేక్షకులకి, అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మీడియా ముఖంగా మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మొదటి లిస్టులోనే నాకు పేరు అనౌన్స్ చేయడం అనేది దానిలో కీలక పాత్ర పోషించిన వాళ్ళల్లో ఎటువంటి సందేహం లేకుండా ముందుగా నా పేరు మరి ఇంటెలిజెన్స్ ద్వారా కానివ్వండి, మరి లేకపోతే పల పలు సర్వే టీముల్లో కానివ్వండి వెళ్ళడం వల్ల ఏదైతే నాకు అవకాశం వచ్చిందో ఆ అవకాశాన్ని నాకు బంధువులే అవుతారు ఇప్పుడున్న విడదల రజనీ గారు, వాళ్ళు నన్ను తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి గారికి కలపడం, ముఖ్యమంత్రి గారు కూడా మరి మా కుటుంబ చరిత్ర కానీ మాకు ఉన్న నేపథ్యం కానివ్వండి రాజకీయంగా అన్నీ తెలుసుకొని వారు నాకు అవకాశం కల్పించినందుకు నేను జన్మంతా కూడా ఆయనకు రుణపడే ఉంటాను. అందులో ఎటువంటి సందేహం లేదు. నేను ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, ఆయనకున్న ముక్కుసూటి తత్వం కానివ్వండి, వీటన్నిటినీ నేను గతంలో యూత్ కాంగ్రెస్లో కూడా స్టేట్ కోఆర్డినేటర్గా పెద్ద రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పనిచేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ కుటుంబంగా మూడు తరాలుగా మేము ఉన్న వ్యక్తులమే. అయితే ఈరోజు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన మరి విడదల రజనీ గారు మరి ఇక్కడ మాకు ఇన్ఛార్జ్గా మరి రావడంలో మరి ఎందుకు మరి ఆ ఉద్దేశం ఏంటో, మరి ఎందుకు మరి ఆ రోజు మాకు సహకారం చేశారో, చేసిన మరి రెండో రోజు నుండి ముఖ్యమంత్రి గారి దగ్గర ఏదైతే మేము మాట ఇచ్చామో మరి మరి ఇక్కడ ఉన్న మర్రి రాజశేఖర్ గారిని కలుపుకొని మేము పనిచేస్తామని, మరి అలానే ఎటువంటి వర్గాలు వర్గ విభేదాలు లేకుండా మేమందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పని మేము మాట ఇచ్చాము. మరి అదే పనిని మరి గత మూడు నెలలుగా మేము ఎటువంటి లాభాపేక్ష లేకుండా మేము అన్నీ చేస్తూ ఉంటే సీటు కానివ్వండి మిగతా ఇతరితర అని చెప్పేసి మా దగ్గర కోట్లాది రూపాయలు తీసుకొని వాటిలో మరి ఏదైతే
అంటే మీరు ఇప్పుడు కోట్లాది రూపాయలు తీసుకున్నారంటున్నారు, కేవలం సీటు కోసమే డబ్బులు తీసుకున్నారా మీ దగ్గర?
మరి అలానే సీటుకు ఒకటే కాకుండా విడిగా మాకు పనులు ఉన్నాయని చెప్పేసి మరి మా దగ్గర దఫాలుగా డబ్బులు తీసుకొని వాటిని మళ్ళీ మేము తిరిగి అడగ్గా మాకు ఇవ్వకపోగా మేము పైనుంచి ఒత్తిడి చేయించినప్పుడు రెండున్నర కోటి మాకు ఇవ్వగా ఇంకా ఆరున్నర కోట్ల రూపాయలు ఇవ్వాల్సింది ఉంది. ఎందుకంటే మమ్మల్ని నమ్మి మిగతా వాళ్ళు ఇచ్చున్నారు.
మమ్మల్ని నమ్మి మిగతా వాళ్ళందరూ ఇచ్చున్నారు. వీళ్ళందరూ మేము సంజాయిషి చెప్పుకోవాలి, మాకు ఆ డబ్బులు ఇవ్వాలి అన్నప్పటి నుంచి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఆమెకున్న ఇన్ఫ్లుయెన్స్ ని వాడి మరి ఎలాగా ఇతన్ని లేకుండా చేయాలి ఇక్కడ ఇన్ఛార్జిగా అని ఏమి చేస్తున్న ప్రయత్నాలే తప్ప, ఏమి చేసిన పనులే తప్ప ఎవరికి కూడా నిజంగా సీఎం గారి దృష్టిలో కూడా ఇక్కడ పార్టీ క్యాడర్ కానివ్వండి, ప్రజా ప్రతినిధులే కానివ్వండి, మరి లేకపోతే ఇతరితర వాళ్ళల్లో అత్యధిక భాగం నాకు మద్దతుగా తెలిపి మరి మన ఊరు అబ్బాయి, మన రాజేషు మన ముందు పుట్టి పెరిగాడు, మన వాళ్ళ నాన్నగారు తాతగారు రాజకీయంగా ఇక్కడ ఎంతో బాగా పనిచేస్తున్న వాళ్ళు, అందరితో కలిసిమెలిసి మరి ఎమ్మెల్యేలే కానీ మరి లేకపోతే ఇతర సెకండ్ గ్రేడ్ నాయకులుగా ఉన్న వ్యక్తులకి కానీ మరి ఇతరితర ప్రజాప్రతినిధులకు కానీ అందరికీ కూడా
మీకు మీకు ఇక్కడ ఇన్ఛార్జి బాధ్యతలు రావడంలో మంత్రి విడదల రజిని కీలక బాధ్యతలు పోషించారని చెప్తా ఉన్నారు. అంటే కేవలం ఈ డబ్బుల విషయంలోనే మీ మధ్య చెడిందా, లేకపోతే వేరే అభ్యర్థిని ఎవరినన్నా ఇక్కడ తీసుకొచ్చి పెట్టడానికి మీకు చెక్ పెడతా ఉన్నారా?
లేదండి. ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి పలు కార్యక్రమాలు, పలు వ్యవహారాలు, ఎన్నో దారుణాలు జరిగినా అవన్నీ వెళ్ళలేదు. ఆ రోజున మేము వాళ్ళు తీరు మారతారులే, మార్చుకుంటారులే అని మేము ఎప్పుడూ కొన్ని విషయాలని మేము బయటికి రానివ్వలేదు. మరి వాటిల్లో ప్రధాన విషయం, ఎందుకంటే కొన్ని రోజుల క్రితం మీరు మరి వీడియోలో చూస్తే మరి గతంలో నేను ఒక దాదాపు రెండు వారాలు మూడు వారాల పైన నేను ఎడవలి భూములకు సంబంధించి రైతులు మోసపోయారు, రైతులు ఈరోజు దాదాపు కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని మరి చాలా తక్కువ రేటుకి గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది అని ప్రెస్ మీట్ ద్వారా ఆ రైతులకి రేపు రాబోయే ప్రభుత్వంలో మా జగనన్న గారి ఆశీస్సులతో మళ్ళీ నేను మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ఒక్క ప్రెస్ మీటే కాదు, దానికి ముందు కూడా నేను ఇక్కడ వర్గాలు లేవు, మేము మర్రి రాజశేఖర్ గారు అందరం ఒకటే, మేము మర్రి రాజశేఖర్ గారి అన్యాయులుగా ఆ సోమంపల్లి సాంబయ్య గారి కుటుంబానికి మేము దాదాపు మూడు తరాలుగా, ఈ రోజు నేను మూడో తరం, ఈ రోజున మేము పనిచేస్తా ఉన్నామని చెప్పని చెప్తా ఉంటే ఎక్కడ వాళ్ళకి నచ్చలేదో మరేంటో. ఎందుకంటే వర్గాలు పెట్టి గొడవలు పెట్టడం నా నైజం కాదు. అలానే ఎవరైతే పని వస్తారో స్పాట్లో చేయడానికి చూస్తాను, లేదా ఒకటి రెండు రోజులు ఆ పని ముగించాలని చూస్తాను. ఎవ్వరికి ఏ పని కానివ్వకుండా, మాకు సీఎం గారి అపాయింట్మెంట్ కూడా దొరకనీయకుండా.
మీరు వీడియోలో నేను చూశాను, వీడియోలో మీరు ఒక మాట మాట్లాడడం జరిగింది. ఇక్కడ చిలకలూరుపేటలో టీడీపీ వాళ్ళకంటే వైసీపీ వైసీపీ సొంత పార్టీ వాళ్ళ మీదనే కేసులు ఎక్కువ పెడుతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అందులో అట్లా అట్లా అది ఎట్లా సాధ్యమైంది అంటే సొంత పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టే మరి ఎక్కడా లేదు, మరి ఈ నియోజకవర్గంలోనే ఎందుకు జరుగుతున్నారు?
దానికి సమాధానం నేనే కాదు, పోలీస్ స్టేషన్ రికార్డే సాక్ష్యం. మరి ఈ ఇన్ని సంవత్సరాలలో మరి నాలుగున్నర సంవత్సరాల పైన దాదాపుగా కొన్ని కేసులు, పదిలో కేసులు ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద పెట్టడం అనేది అసలు మనకి అవసరం లేదు. ముందు తప్పు చేస్తే పోలీసులు చట్టాలే వాళ్ళ మీద పెడతాయి. కానీ అసలు తప్పే చేయకుండా ఇక్కడ ఎంతో మంది మరి ట్రాన్స్ఫర్లు చేయించబడడం, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ ప్రభుత్వ ఉద్యోగం వాళ్ళు, అలాగే కాకుండా గొడవలకు కూడా చిన్న చిన్న కుటుంబంలో మాట్లాడుకుంటాము, విభేదాలు సర్దుకొని మాట్లాడుకుంటాము. ఇంటికి గడప గారు ఆయన కార్యకర్తలకి ఆయన.
ఇక్కడ కేవలం మళ్ళీ రాజేష్ నాయుడుకి ఇవ్వాల్సినటువంటి వేరే ఇక్కడ సొంత పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు పెడతా ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ మర్రి రాజుని కలిసి కలిస్తే వాళ్ళు కూడా సహించకుండా కార్యకర్తలు ఉన్నారు. నేను పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నానని చెప్పేసి కూడా మల్లెల రాజేష్ నాయుడు చెప్తా ఉన్నాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Vote studio.
Right, thank you very much Sambasivarao. మరి మనం తెలంగాణలో లోక్సభ అభ్యర్థుల విషయానికి వద్దాం. మరి బీజేపీ సెకండ్ లిస్ట్ ని కూడా రిలీజ్ చేసింది. మొత్తంగా పదిహేడు మంది అభ్యర్థులు గాను మిగతా ఎనిమిది మంది అభ్యర్థుల పేర్లను కూడా రిలీజ్ చేసింది. అయితే అనూహ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే అలాగే బీఆర్ఎస్ నాయకుడైన ఆరూరి రమేష్ కు అక్కడ వరంగల్ సీట్ ను ఖరారు చేయడం జరిగింది. దీంతో బీఆర్ఎస్ కు ఒక బిగ్ షాక్ అనే చెప్పుకోవాలి. కాకపోతే మొత్తంగా ఎనిమిది మంది లిస్టులో మనం చూసుకుంటే ఎస్సీలకు రిజర్వ్ అయిన పెద్దపల్లిలో ప్రముఖ కవి గాయకుడు మిట్ట సురేంద్ర మిట్టపల్లి సురేంద్ర పోటీలో దించారని డిసైడ్ అయింది బీజేపీ. అయితే బీజేపీ మనకు చూసుకుంటే